Welcome to అభయం ప్రజల A P news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండల కేంద్రంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పిద్దాం, ప్రభుత్వ పాఠశాలలు రక్షించుకుందాం యూటీఎఫ్ తలపెట్టిన కార్యక్రమంలో భాగంగా అడ్డతీగలలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలే ముద్దు, ప్రైవేటు పాఠశాలలు వద్దు, ప్రైవేటు పాఠశాలలు ఎందుకు దండగా, ప్రభుత్వ పాఠశాలలు మన ఊరిలో ఉండగా అని నినాదాలు చెబుతూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. పిల్లల తల్లిదండ్రులకు పాంప్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి తేజో రావు, మండల అధ్యక్షులు శ్రీనివాస మరియు ప్రధాన కార్యదర్శి రాఘవులు మాట్లాడుతూ అమ్మ ఆప్యాయత, మానవత్వపు పరిమళం, ఎదుటివారి కష్టాల్లో ఉంటే సహాయపడటం, జట్టుతత్వం, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనే ధైర్యం, ఎదుటివారితో గౌరవంగా మెలగడం, సమాజంలో ఎలా జీవించాలో నేర్పించడం, నైతిక విలువలు, సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండాలనే స్పృహ ప్రభుత్వ బడి నేర్పిస్తుంది అని చెప్పారు. ఈ కార్యక్రమం ఈ నెల ఇరవై మూడు వరకు కొనసాగుతుందని, మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి వెళ్లి పిల్లల తల్లిదండ్రులను కలిసి ప్రభుత్వ పాఠశాలల యొక్క ప్రాధాన్యతను మరియు ప్రభుత్వం కల్పిస్తున్న వసతులను తెలియజేసి పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలల్లోనే చేర్పించాలని కోరడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ప్రజల్లో అవగాహన కల్పించడం కూడా జరుగుతుందని తెలియజేశారు. ఇప్పటి వరకు మండలంలో గల మల్లవరం, మావుళ్ళు, నిమ్మలపాలెం, తుంగమడుగుల, అడుగులపాలెం, డి రామవరం, డి కొత్తూరు, దుశ్చర్తి, అడ్డుతీగల, వీరభద్రపురం, కొనలోవ, గవరరయ్యపేట మరియు కొట్టంపాలెం గ్రామాలను సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి తేజో రావు, మండల అధ్యక్షులు శ్రీనివాస, ప్రధాన కార్యదర్శి రాఘవులు, vice president Jagadish, treasurer Dorababu, F W S K Chinnarao, Venkataratnam మరియు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మరి యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మన మండల కమిటీ మరి ఊరు వాడ తిరుగుతూ ప్రభుత్వ బడులను బలోపేతం చేయాలని, ప్రభుత్వ బడుల యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ర్యాలీగా చాలా చోట్ల నిర్వహించడం జరిగింది.
నువ్వేం పెడతీరా? నువ్వేం పడతీరా? నువ్వేమంటే ఎంత క్లియర్ కనబడుతుంది?
అందులో భాగంగానే మన దుచ్చర్తి గ్రామం కూడా రావడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం వల్ల విద్యార్థులకు ఆల్రౌండ్ డెవలప్మెంట్ వస్తుందని, విద్యార్థి సక్రమంగా ఎదగడానికి ఎంతగానో దోహదపడుతుందని, అలాగే ప్రభుత్వం కల్పించినటువంటి సౌకర్యాలు అంటే ఉచిత విద్య, నాణ్యమైనటువంటి చదువు, ఎండిఎం ఉచితంగా, అలాగే ఉచిత పాఠ్య పుస్తకాలు ఉచితంగా, మరి ఎటువంటి ట్యూషన్ ఫీజు లేకుండా, ఎటువంటి టెన్షన్ లేకుండా పాఠశాల సక్రమంగా నడిచే విధంగా మరి పాఠశాలలు తీర్చిదిద్దుకున్నాయి. అలాగే ఎన్నో రకాలైనటువంటి రాయితీలు కల్పిస్తూ ఈరోజు ప్రభుత్వం మన పాఠశాలలు అభివృద్ధి చెందడానికి ఎంతగానో దోహదపడింది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా గమనించి మన విద్యార్థులందరినీ కూడా ప్రభుత్వ బడిలోనే చేర్పించాలని యూటీఎఫ్ గట్టిగా తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ బడులను బలోపేత బలోపేతం చేద్దాం, మన పిల్లలందరినీ కూడా ప్రభుత్వ బడిలోనే చేర్పిద్దాం. జిందాబాద్ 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 జిందాబాద్.